హాయ్ ఫౌండర్స్, మరి ముందుగా ఆష్ గారు చెప్పిన కొన్ని ముఖ్యమైన మాటల గురించి తెలుసుకొని వీడియోలోకి వెళ్దాం. మొదటి నుండి యాష్ సార్ ఇలా అన్నారు, మనం సంపదను సృష్టించడం లేదు, అది ఇప్పటికే ఉంది. మనం విలువను సృష్టిస్తున్నాం. ఇదంతా విలువను పంపిణీ చేయడం గురించే. దానిని ఇతరులతో, ముఖ్యంగా అవసరమైన వారితో పంచుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఫౌండర్స్, మనం ఆ ప్రక్రియ లేదా ఉద్యమంలో ఖచ్చితంగా భాగం అయ్యాం. అంటే సార్ ఇక్కడ మరి మనకు అమౌంట్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే అమౌంట్ ఆల్రెడీ మన కంపెనీ ద్వారా చాలా ఈజీగా సాధ్యం. అయితే సార్ కోరుకున్నది ఒక విలువ గురించి, మనందరం మరి ఆ విలువను పెంపొందించుకోవాలి founders. Hi founders, good evening. మరి అప్డేట్స్ అన్నీ రావట్లేదు, ఫౌండర్స్ అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కాబట్టి ఈ మహా నిశ్శబ్దం ఖచ్చితంగా రాబోయే తుఫానుకు నిదర్శనమని చెప్పవచ్చు. ఇంకా ఫిబ్రవరి దగ్గర పడుతూ ఉంది, అంచనాలు పెరుగుతూ ఉన్నాయి, మరి ఉత్తేజకమైన పరిణామాలు సమీపిస్తున్నాయని మనకు వింటున్నాము. అయితే చాలా సంతోషంగా ఉంది. మరి ఫిబ్రవరిలో మరి ఏమేమి ప్రారంభమవుతాయి, దాని గురించి మీరు ఏం తెలుసుకోవాలి, అదేవిధంగా కొత్త అప్డేట్స్, లాంచ్లు, ప్రకటనలు ఏమన్నా ఉన్నాయా, మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఉత్సాహాన్ని కొనసాగించాలి. అయితే వేచి ఉండడం అంటే ఇన్నాళ్ళ వెయిటింగ్ అనేది ముగిసిపోయినట్లు అర్థమవుతూ ఉంది. ఆన్పాసివ్ తన కార్యకలాపాలను ప్రారంభించడానికి సిద్ధంగా ఉందని మరి ఎల్సీడీల ద్వారా ప్రతిరోజు మీటింగ్లలో మనం వినడం చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు కోసం ఎదురు చూస్తున్న అన్ని ఫౌండర్స్ కానీ, మరి గ్రూప్ సభ్యులు కానీ, ఇంకా అఫిషియేట్లకు కానీ ఇది థ్రిల్లింగ్ క్షణం అయి ఉంటుంది. ఎందుకంటే ఆన్పాసివ్ తన కార్యకలాపాలు ప్రారంభిస్తుంది దగ్గరలో అని సంకేతాలు వినపడతా ఉన్నాయి. మనకేంటంటే ఒక డేట్ ఎప్పుడా అనేది సందేహం తప్ప మిగతా అన్ని విషయాలు వచ్చేస్తున్నాయి అని క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి. మరి ఆన్పాసివ్ కలిగి ఉన్న దాని గురించి చాలా ఉత్సాహంగా ఉండబోతున్నాము. మరి ఈ కాస్త నిరీక్షణ అనేది మనం దాటుకోవాలి. కాబట్టి ఈ ప్రయాణంలో మరి సక్సెస్ఫుల్గా, ప్రభావవంతంగా మరి మీరు కూడా భాగం అయితే ఖచ్చితంగా ఈ కాస్త ఓపికతో ఉండండి. విజయవంతమైన ప్రయోగం మరియు ముందున్న ఉజ్వల భవిష్యత్ కోసం ఖచ్చితంగా ఆన్పాసివ్ కోసం మరి పనిచేసిన మన CEO గారికి, టెక్ టీంకు, అదేవిధంగా మన ఫౌండర్స్ బృందానికి ఖచ్చితంగా శుభాకాంక్షలు. ఇంకా మనకు 2025 సంవత్సరం చాలా ఆశలు మరియు ఓపికతోనే ప్రారంభమైంది. మరి అంత మంచి జరగాలని మరి CEO గారు డిసెంబర్ 24న కనిపించిన మీటింగ్లో, అదేవిధంగా 2వ తేదీ వచ్చిన బ్యాక్ ఆఫీస్ పాపప్లో గ్రాండ్ ఇయర్గా చేద్దాం, మీరు సిద్ధంగా ఉన్నారనే సందేశం కూడా మనకు కనిపించింది. అందరూ చూశారు ఆ రోజు. మరి ఈ CEO యొక్క ఈ మాటలు వ్యవస్థలో ఖచ్చితంగా పరిపూర్ణత గొప్ప కదలికనిచ్చే విధంగా మరి వ్యవస్థీకృతం చేయబడిందని మరి నమ్మకంగా ఉంది. వ్యవస్థ దాని స్థానంలో ఉన్నప్పుడు మరి ఎటువంటి దోషం అయితే లేదు. ఎందుకంటే 20 ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం తర్వాత కూడా మరి కొన్ని మంచి విషయాలే జరిగినట్లు మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి CEO గారి యొక్క నిజాయితీ, భావోద్వేగాలు, క్రమశిక్షణ, అదేవిధంగా నైపుణ్యం, మరి సార్ గారి నీతి ఎప్పుడు వదులుకొని ఒక వైఖరి మనందరికీ గొప్ప విశ్వాసాన్ని ఇస్తాయి ఖచ్చితంగా. మరి కంపెనీ తరపున ఎలాంటి న్యూస్ బయటికి రాకుండా పాటించే గోప్యత, మరి దాని వ్యూహం ఎల్లప్పుడూ అంతా మనకు మంచే కలుగజేస్తుంది. మరి విషయాలన్నీ రహస్యంగా ఉంచబడుతున్నాయి. అందరికీ ఏం సెట్ చేయబడిందో మరి ఎవరికి చెప్పడం లేదు. కాబట్టి ఈ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం మరి ప్రారంభం కావాలని మనందరం ఆశిస్తున్నాము. CEO మాటలు గుర్తుంచుకోవాలి. అతను వచ్చి మరి విషయాలను అప్డేట్ చేయడం కానీ, ఏం జరుగుతుందో చెప్పడం కానీ, అవి జరిగినప్పుడు ఖచ్చితంగా మనకు ఒక మంచి ముగింపు అనేది ఉంటుంది, మంచి ఫలితం అనేది ఉంటుంది. మరి పబ్లిక్ లాంచ్ అయ్యే అత్యంత గొప్ప క్షణాలు మరి అవుతాయి. కాబట్టి సార్ గారి రాక కోసం మరియు ఆయన ఇచ్చే అద్భుతమైన అప్డేట్ల కోసం మాత్రమే ఎదురు చూద్దాం founders. Okay, all the best అందరికీ. Thank you.